Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమాన్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన సందర్శించారు. నిత్య హారతులు ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, దసరాలోపు పవిత్ర సంగమంలో నిత్య హారతులు ప్రారంభించేలా అన్ని చర్యలు తీసుకుని పనులు పూర్తి చేయి చేయిస్తున్నామని అన్నారు. దసరా నాటికి పవిత్ర సంగమంలో నిత్య హారతులు మొదలుపెట్టేందుకు అన్ని శాఖలతో కోఆర్డినేట్ అయ్యి కావాల్సిన ఏర్పాట్లు త్వరగా పూర్తి చేసేలా చూస్తున్నామన్నారు. అదేవిధంగా గతంలో పవిత్ర సంగమంలో ఉన్న యాభై ఎకరాల స్థలాన్ని మరలా తిరిగి స్వాధీనం చేసుకుంటామని తెలిపారు. పవిత్ర సంగమ రోడ్లు, లైట్లు పునరుద్ధరిస్తామని ఆమె ఈ సందర్భంగా అన్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
సిఆర్డి అప్రూవ్డా? నువ్వు ప్లాట్లు కాదు కానీ ప్లాట్లు ఎట్లా చేస్తారు, స్ట్రక్చర్స్ మ్యాప్ చేయండి. మనం ఏదైనా స్ట్రక్చర్స్ మ్యాప్ చేయాలంటే స్ట్రక్చర్స్ తప్పించాలి.
గారి ఆదేశించిన తర్వాత మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో దసరా లోపు ఇక్కడ కృష్ణహారతులకి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి దసరాకి హారతులు మొదలు పెట్టాలని నిర్ణయం జరిగిందండి. దాని అనుగుణంగా ఏ వివిధ శాఖల వాళ్ళు చేపట్టాల్సిన బాధ్యతల గురించి ఒకసారి మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చి ఏ ఏ కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయంటే రోడ్డు ఎవరు వేయాలి, లైట్లు బాగు చేయాలి, వాష్రూమ్స్ పెట్టాలి, మంచినీటి సదుపాయం కల్పించాలి, చేంజింగ్ రూమ్స్ పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ హారతులకు కావాల్సిన పండ్లు లాంటివి ఇతర అవసరాలు ఏమిటి అనేది అన్ని శాఖల వాళ్ళతో పాటు ఒక ఇన్స్పెక్షన్ ఈరోజు రావడం జరిగింది. మొన్ననే మంత్రులు ముగ్గురు కూడా వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. వారి వారి డిపార్ట్మెంట్స్కి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్గా కోఆర్డినేషన్ బాధ్యత మాకు అప్పగించారు కాబట్టి ఆ, అన్ని శాఖల వారిని కోఆర్డినేట్ చేసుకొని ఇది దసరా లోపు హారతులకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఒక ఆ, ముహూర్తం ఏద- ఏదైతే ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేస్తారో ఆ రోజు నాటికి రెడీగా ఉంచాలనేది మా పూర్తి ప్రయత్నం అండి. చేసేస్తాం. Thank you.